అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఈ శరన్నవరాత్రులలో అత్యంత ముఖ్యమైన రోజు దుర్గాష్టమి. ఈరోజే సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం దుర్గాష్టమి వచ్చింది. అంటే నవరాత్రుల 9వ రోజున అమ్మవారిని దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ నవరాత్రుల 9వ రోజున అష్టమి తిథి రావడం, అందులోనూ దుర్గాదేవి అలంకారం రావడం ఇంకా విశేషం. కాబట్టి ఈరోజు సెప్టెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు అంటే దుర్గాష్టమి రోజున అమ్మవారిని భక్తిశ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. దుర్గాష్టమి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు నవరాత్రుల్లో 9వ రోజు. మంగళవారం అంటేనే దుర్గాదేవికి ఇష్టమైన రోజు. కాబట్టి ఈ రోజున దుర్గాష్టమి రావడం అలాగే అమ్మవారిని దుర్గాదేవిలా అలంకరించడం చాలా విశేషమనే చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి. ఎందుకంటే నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన రోజు దుర్గాష్టమి అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజున ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో అటువంటి వారి జన్మ ధన్యమైనట్లే. అమ్మవారిని పూజించే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆడవారు తల స్నానం చేసి ఇల్లంతా ఉప్పునీటితో ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి పూజ గదిలో కూడా ముగ్గు వేసి అమ్మవారిని పూజించాలి. కాబట్టి దుర్గాదేవిని పూజించే భక్తులు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎరుపు రంగు మందార పూలతో అమ్మవారి ఫోటోని నిండుగా అలంకరించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఎరుపు రంగు మందారాలతో దుర్గాదేవిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఎరుపు రంగు మందారాలు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. విశేషంగా ఈ దుర్గాష్టమి పూజలో కలశం ప్రతిష్ఠించుకుంటే చాలా మంచిది. కలశం పెట్టలేని వారు ఒక చిన్న రావి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిటల్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదుల తయారయ్యి అమ్మవారిని పూజించాలి. అప్పుడు మాత్రమే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. విశేషంగా ఈ దుర్గాష్టమి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. మట్టి ప్రమిదలు అందుబాటులో లేకపోతే బియ్యపిండితో 2 ప్రమిదలు తయారు చేసి పిండి దీపాలు వెలిగించవచ్చు. అలాగే దీపంలో 5 వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక దుర్గాదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి. పులగం నివేదించలేని వారు అమ్మవారికి తాంబూలం సమర్పించి పండ్లను నైవేద్యంగా సమర్పించవచ్చు. అత్యంత శక్తివంతమైన ఈ దుర్గాష్టమి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం దుమ్ దుర్గాదేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి లేదా 21 సార్లు చదవండి. దుర్గాష్టమి రోజున ఈ మంత్రాన్ని చదివితే ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. దుర్గమ్మ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ చివరిగా హారతి సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని ఎవరినైనా ముత్తైదువుని మీ ఇంటికి పిలిచి ముత్తైదువు కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముత్తైదుముకు తాంబూలం ఇచ్చి ఒక ఎర్రటి జాకెట్ ముక్కను కూడా పెట్టి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి.
తద్వారా మీ ఇంటిపై అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. ఇక ఈ దుర్గాష్టమి రోజున పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఆహారాన్ని తీసుకోవచ్చు. ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లులికి దూరంగా ఉండాలి. ఎంతో శక్తివంతమైన ఈ దుర్గాష్టమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయాలకు వెళ్లి అమ్మవారిని దర్శించుకోండి. భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని స్మరించుకున్న సరే అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తుంది. కానీ ఇంతటి అద్భుతమైన దుర్గాష్టమి నాడు అమ్మవారి పేరుని తలుచుకున్న సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. నిమ్మకాయలు అమ్మవారి స్వరూపానికి చిహ్నం. కాబట్టి ఈ దుర్గాష్టమి నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లి నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పించండి. దుర్గమ్మ ఎంతో సంతోషించి మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది. అదేవిధంగా ఈ దుర్గాష్టమి నాడు 5 నిమ్మకాయలను అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్లి అమ్మవారి దగ్గర పూజ చేయించి ఆ నిమ్మకాయలను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. పూజించిన నిమ్మకాయలను ఇంటి గుమ్మానికి కడితే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దుర్గాదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాల తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం కావాలంటే ఈ దుర్గాష్టమి రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 చెక్కలుగా కోసి ఆ నిమ్మ చెక్కలకు పసుపు కుంకుమలు అద్ది ఇంటి గుమ్మం ముందు గడప దగ్గర పెట్టండి. దుర్గాష్టమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ దుర్గాష్టమి రోజున తప్పనిసరిగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఈ దసరా నవరాత్రులు ఇంటి ముందు స్వస్తిక్ గుర్తువేస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా అమ్మవారు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. అలాగే ఈ మంగళవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. దుర్గాష్టమి రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ కుటుంబానికి సిరిసంపదలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ దుర్గాష్టమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్లి 108 వత్తులతో దీపం వెలిగించి దుర్గాదేవిని స్మరించుకోండి. మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అలాంటివారు ఈ దుర్గాష్టమి నాడు దద్దోజనం తయారు చేసి ఏదైనా అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్లి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. దుర్గమ్మ ఎంతో సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. తద్వారా ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదే విధంగా ఈ దుర్గాష్టమి నాడు అమ్మవారికి పసుపు కుంకుమల సమర్పిస్తే దుర్గమ్మ చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. స్త్రీలకు దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. దుర్గమ్మకు అత్యంత ప్రీతికరమైన వాటిలో మట్టి గాజులు ఒకటి. ఎరుపు రంగు మట్టి గాజులను అమ్మవారికి సమర్పించి నమస్కారం చేసుకుంటే దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది.
ఇక మనలో చాలామంది మంగళవారం రోజున రాహుకాల దీపాలను వెలిగిస్తారు. రాహుకాల దీపాలు వెలిగిస్తే దుర్గాదేవి ఎంతో సంతోషిస్తుంది. అయితే ఈ దుర్గాష్టమి వచ్చిన మంగళవారం నాడు ఎవరైతే రాహుకాల దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. నిమ్మకాయలో వెలిగించే దీపాలనే రాహుకాల దీపాలని అంటారు. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లి ప్రతి ఒక్కరూ రాహుకాల దీపాలను వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది. మనలో చాలా మంది నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివారు ఈ దుర్గాష్టమి రోజున నిమ్మకాయతో దిష్టి తీసుకోండి. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని మీ తల చుట్టూ 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. భయంకరమైన దిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన దుర్గాష్టమి నాడు మీ పూజ గదిలో ఉన్న దుర్గాదేవి చిత్రపటం ముందు ఒక నెమలీకను పెట్టి దుర్గాదేవికి నమస్కారం చేసుకోండి. మీ మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ దుర్గాష్టమి రోజున సాయంత్రం సమయంలో స్త్రీలు తల స్నానం చేసి ఖచ్చితంగా తులసి కోటను పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే దుర్గమ్మ ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది. ఇక దుర్గాష్టమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే ఆడవారు కంటతడి పెట్టకూడదు. ఇక దుర్గాష్టమి రోజున మాంసాహారం తినకూడదు. ఈ విధంగా దుర్గాదేవిని పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.